హాయ్ ఫ్రెండ్స్, నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీటిని తినండి, మంచి నిద్రను మీ సొంతం చేసుకోండి. శారీరక మానసిక ఆరోగ్యానికి సరైన నిద్ర కూడా చాలా అవసరం. కనుక తినే ఆహారాలలో కొన్నింటిని చేర్చుకోండి. రాత్రి సమయం మంచి నిద్రను పొందండి. బాదంలో మెల్టోనిన్ ఉంటుంది. మెల్టోనిన్ మీ నిద్ర సరళిని మెరుగుపరుస్తుంది. ఇది మీకు మంచి రాత్రి నిద్ర పొందడానికి సహాయపడుతుంది. ఈ పండులో పొటాషియం, ఫోలేట్, విటమిన్ సిలతో పాటు విటమిన్ ఇ ఉన్నాయి. ఇవి నిద్రను మెరుగుపరచడంలో సహాయపడతాయి. చెర్రీస్లో నిద్రను ప్రోత్సహించే మెల్టోనిన్ అనే హార్మోన్ పుష్కలంగా ఉంటుంది. ఈ పండు తినడం వల్ల రాత్రి సమయంలో బాగా నిద్రపోవచ్చు. వీటిల్లో ట్రిప్టోఫాన్, మెగ్నీషియం, జింక్, మెల్టోనిన్ ఉత్పత్తిని పెంచడంలో సహాయపడతాయి. గుమ్మడికాయ గింజలు మంచి నిద్రను ప్రోత్సహిస్తాయి. మెగ్నీషియం, పొటాషియం పుష్కలంగా ఉండే అరటి పండ్లను రాత్రి సమయంలో తినడం వల్ల కూడా బాగా నిద్రపోవచ్చు. పాలల్లో ట్రిప్టోఫాన్, మెల్టోనిన్ ఉంటాయి. కనుక వేడి పాలను తాగడం వలన రాత్రి నిద్రలేమి సమస్యను తీర్చి నిద్రను మెరుగుపరుస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.